నమస్తే, welcome to Aadhan. నేను మీ బాపయ్య చౌదరి. ఈ సొసైటీకి మనం పూలు విసిరితే తిరిగి మనకి పూలే వస్తాయి. ఈ సొసైటీకి మనం రాళ్ళు విసిరితే తిరిగి రాళ్లే వస్తాయి. అందుకే అంటారు కర్మ సిద్ధాంతం వదిలిపెట్టదు అని. మనం ఎక్కడికి వెళ్ళినా కర్మ వెంటాడుతూనే ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ విషయంలో కూడా అదే జరిగింది. ఆయన ప్రత్యర్థి పార్టీలకి గతంలో ఏమిచ్చారో ఇప్పుడు ప్రత్యర్థి పార్టీలు కూడా తిరిగి ఇచ్చేసేందుకు రెడీగా అయిపోతున్నాయి. లేకపోతే లావైపోతామంటున్నాయి ప్రత్యర్థి పార్టీలు తెలంగాణలో. అలాగే ఇప్పుడు ఏమవుతోందంటే గతంలో ఆయన ఏదైతే సత్కారం చేశారో ప్రత్యర్థి పార్టీలకి, ఇప్పుడు అదే సత్కారం చేయడానికి రెడీగా ఉన్నాము అని చెప్పేసి సంకేతాలు కూడా ఇస్తున్నాయి. దాని గురించే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. అయితే మీకు క్లియర్గా విషయంలోకి వెళ్ళిపోదాం, ఇంకా లేట్ చేయకుండా. బీఆర్ఎస్ ఎల్పీని పూర్తిగా కాంగ్రెస్లో విలీనం చేసేందుకు రెడీగా ఉన్నామంటూ ఆ బీఆర్ఎస్ పార్టీలోని ఎమ్మెల్యేలే సంకేతాలు ఇస్తున్నారంట. అసలు ఏం జరిగిందో చూద్దాం. బీఆర్ఎస్ఎల్పీ కాంగ్రెస్లో విలీనం కావాలంటే ఏం జరగాలి, ఏం చేయాలి, ఎంతమంది ఎమ్మెల్యేలు బయటకు రావాలి, ఇలాంటి విషయాలన్నీ చూద్దాం. అసలు ఇంతకీ బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యేలు ఎందుకని బయటకు వెళ్ళిపోవాలనుకుంటున్నారు అనే కదా మీ డౌట్. ప్రస్తుతం కారు పంచర్ అయింది, కేసీఆర్ సార్ జోరు తగ్గింది, కారు నడవలేని పరిస్థితిలోకి వచ్చింది, ముందుకు కదలనంటుంది. గేరు మార్చడం కాదు కదా, కనీసం ఎక్సలేటర్ కూడా రైజ్ చేయలేని పరిస్థితిలోకి వచ్చేసింది. దీంతో కారులో ఉన్న ఎమ్మెల్యేలంతా ఒక్కపోతకి గురవుతున్నారు. సో ఎప్పుడైతే ఒక్కపోత ఎక్కువ అవుతుందో కారు డోరు తీసుకుని బయటకు వెళ్ళిపోతారు. సో ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీలో అదే జరగబోతోంది. ఆ సిచ్యువేషన్కి బీఆర్ఎస్ని తీసుకొచ్చిన పరిస్థితులు వచ్చేసాయి, దగ్గరకు వచ్చేసింది. సో అందుగురించే బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేలు జంపింగ్కి రెడీ అయిపోయారు. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో చూస్తే 38 మంది ఎమ్మెల్యేలు గెలిచారు అసెంబ్లీ ఎలక్షన్ 2023 డిసెంబర్ సమయంలో. సో ఆ 38 మందిలో నుంచి ఒకరు బై ఎలక్షన్లో ఒక సీట్ పోయింది. ఆ తర్వాత ముగ్గురు పార్టీలో నుంచి జంప్ అయ్యారు. కాగా ఇప్పుడు 34 మంది ఉన్నారు. సో ఈ 34 మందిలో నుంచి 22 మంది బయటకు వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పేసి సంకేతాలు ఇస్తున్నారట. సో మొత్తం కలిపి 25 మంది అవుతారు. సో ఈ 25 మంది కనుక బయటకు వెళ్ళిపోతే బీఆర్ఎస్కి మేజర్ ప్రాబ్లం అవుతుంది. ఈ 25 మందితోటి ఇంకొకరు యాడ్ అయ్యారంటే బీఆర్ఎస్ పార్టీకి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా పోతుంది. అంటే కేసీఆర్ కనీసం ప్రతిపక్ష నాయకుడిగా కూడా మిగలని పరిస్థితికి దారితీస్తుంది. సో దీన్ని నిలబెట్టుకోవాలంటే ఖచ్చితంగా ఎమ్మెల్యేల్ని బొజ్జగించుకోవాల్సిందే. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎమ్మెల్యేలు బొజ్జగింపులకు కూడా ఏమాత్రం ఆలకించే పరిస్థితి లేదు. ఎందుకంటే గతంలో జరిగిన అంటే మేలో వచ్చిన రిజల్ట్స్ అయితే ఏవైతే ఉన్నాయో లోక్సభ రిజల్ట్స్, దాంట్లో బీఆర్ఎస్ పార్టీకి లోక్సభ ఎలక్షన్స్లో గుండు సున్నా వచ్చింది. ఈ ఎలక్షన్ దెబ్బతోటి, లోక్సభ ఎలక్షన్ దెబ్బతోటి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ మాట ఎమ్మెల్యేలు వినే పరిస్థితిలో లేరట. ఈ పార్టీ మునిగిపోయే పడవే, ఈ పార్టీలో ఈ మునిగిపోయే పడవలో ప్రయాణం చేయడం మా వల్ల కాదు అని తేల్చి చెప్పేస్తున్నారట. కానీ ఇవన్నీ బాహాటంగా మాత్రం బయటకు రావడం లేదు, లోపల గుసగుసలు జరుగుతున్నాయి, లుకలుకలు జరుగుతున్నాయి. వాటి గురించి విశ్వసనీయ వర్గాల ద్వారా ఇన్ఫర్మేషన్ బయటకు రావటమే. అయితే ఈ 22 మంది ఎమ్మెల్యేలు బయటకు వచ్చేసి మేము బీఆర్ఎస్ పార్టీలో నుంచి బయటకు వచ్చేస్తున్నాము, మాకు సపరేట్గా అంటే మేము వేరుగా వేరు కుంపటి పెట్టుకుంటాం, మాకు బీఆర్ఎస్తో సంబంధం లేదు, మేము వేరు, అసలు బీఆర్ఎస్ మాదే అని చెప్పేసి కూడా చెప్పే అవకాశం కూడా ఉంటుంది. సో వీళ్ళు కనుక అలా వేరుగా పెట్టుకుంటే ఎట్లా అంటే మహారాష్ట్రలో చూసుకుంటే శివసేన అండ్ ఎన్సీపీ ఎమ్మెల్యేలు ఎలా అయితే బయటకు వచ్చేసి వేరు కుంపటి పెట్టుకున్నారో అలాగే ఈ ఎమ్మెల్యేలు కూడా బయటకు వచ్చేసి ఈ 22 అలాగే పాత ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళు కలిస్తే మొత్తం కలిపి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోవచ్చు. అది ఎలా జరుగుతుందంటే ఈ 26 ఎమ్మెల్యేలు లేదా 25 ఎమ్మెల్యేలు మొత్తం కలిపి స్పీకర్కు ఒక లెటర్ ఇవ్వచ్చు, మేమంతా బయటకు వచ్చేసాం బీఆర్ఎస్ పార్టీలో నుంచి, మమ్మల్ని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసేయండి, అలాగే బీఆర్ఎస్ ఎల్పీని కూడా కాంగ్రెస్లో విలీనం చేసేయండి అని ఒక లేఖ ఇవ్వచ్చు. ఎప్పుడైతే 2/3% మంది అంటే 34 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీలో, వాళ్ళలో నుంచి 22 మంది లేదా 23 మంది బయటకు వచ్చేసారంటే కనుక అది ఫిరాయింపు చట్టానికి వర్తించదు. సో అప్పుడు స్పీకర్కి ఈ ఎమ్మెల్యేలు కనుక ఒక లెటర్ ఇచ్చి బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్లో విలీనం చేసేసేయండి అని చెప్పేసి రిక్వెస్ట్ లెటర్ ఇస్తే కనుక ఖచ్చితంగా స్పీకర్ దాన్ని ఆమోదించి ఈ బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసేయచ్చు. సో దానికి ఎటువంటి అడ్డంకులు ఏమీ ఉండవు. అప్పుడు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా పోతుంది, కేసీఆర్కి ప్రతిపక్ష నాయకుడి హోదా కూడా ఉండదు అసెంబ్లీలో. సో అసలుకే ఇప్పటికీ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అసెంబ్లీకి రావడం లేదు. సో ఇది చాలా పెద్ద దెబ్బే అవుతుంది బీఆర్ఎస్కి అని చెప్పుకోవచ్చు. సో ఇకపోతే మనం గతంలో కేసీఆర్ ఇలా చేశారు అలా చేశారని చెప్పేసి అనుకున్నాం, అంటే ప్రత్యర్థి పార్టీలకు సత్కారం చేశారని చెప్పేసి అనుకున్నాం. దాని గురించి మాట్లాడుకుందాం. గతంలో 2014 నుంచి 2018 వరకు చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ నుంచి 5 ఎమ్మెల్యేలను తీసుకున్నారు. అలాగే టీడీపీలో గెలిచిన 12 మంది ఎమ్మెల్యేలను తీసుకున్నారు. వైసీపీ నుంచి గెలిచిన 3 ఎమ్మెల్యేలను తీసుకున్నారు. అంటే వైసీపీ కూడా అప్పట్లో తెలంగాణలో కంటెస్ట్ చేసింది 2014 ఎలక్షన్లో. అలాగే బీఎస్పీ నుంచి ఇద్దరిని, అలాగే సిపిఐ నుంచి ఒకళ్ళని తెలంగాణ రాష్ట్ర సమితి, అప్పటికి ఇంకా బీఆర్ఎస్గా మారలేదు కాబట్టి తెలంగాణ రాష్ట్ర సమితిగా ఉన్న పార్టీలోకి వాళ్ళని విలీనం అంటే కలిపేసుకున్నారు. తద్వారా వీళ్ళకి అసెంబ్లీలో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది. ఆ తర్వాత 2018లో చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీలోకి కాంగ్రెస్లో నుంచి 12 మంది ఎమ్మెల్యేలు తీసుకున్నారు. అంటే కాంగ్రెస్ గెలుచుకుంది 18 సీట్లు అయితే దాంట్లోంచి 12 మందిని బీఆర్ఎస్లోకి విలీనం చేసుకున్నారు. ఆ తర్వాత టీడీపీ నుంచి ఇద్దరిని తీసేసుకున్నారు. అలాగే ఇండిపెండెంట్గా గెలిచిన ఇద్దరిని కూడా బీఆర్ఎస్ పార్టీ తమలోకి తీసేసుకుంది. సో ఇది జరిగింది. ఇలా జరగడం వల్ల ఆ పార్టీలకి అంటే కాంగ్రెస్కి ప్రతిపక్ష హోదా పోయింది 2018లో. 2014లో చూసుకుంటే టీడీపీకి కూడా ప్రతిపక్ష హోదా పోయింది. సో ఇదే తిరిగి కేసీఆర్కి పునరావృతమవుతుంది. సో ప్రతిపక్షాన్ని లేకుండా చేద్దాము అని అనుకున్న నాయకులందరికీ ఇదే గతి పడుతుందని చెప్పేసి కేసీఆర్ ద్వారా ఒక సంకేతం అయితే వెళుతోంది. సో అసెంబ్లీలో ఖచ్చితంగా ప్రతిపక్షానికి తావివ్వాలి. ప్రతిపక్షం అంటేనే ప్రజలు, ప్రజల గళాన్ని వినిపించేదే ప్రతిపక్షం. సో అసెంబ్లీలో ప్రతిపక్షాన్ని లేకుండా చేద్దామనుకునే నాయకులకి ఎవరికైనా ఇదే గతి పడుతుంది అని ఈ పరిస్థితులు చూపిస్తున్నాయి. సో ఇక చూసుకుంటే ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీని వీడి బయటకు వెళ్ళిన ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు. వీరు ముగ్గురు ఈ విలీనము లేకపోతే ఇలాంటివి లేకన్నా ముందే, ఇలాంటివి రాకుండా ముందే వీళ్ళు ముగ్గురు కూడా కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అయ్యారు. అయితే ఇంకొక పరిస్థితి ఏంటంటే కాంగ్రెస్ పార్టీలోకే అందరూ వెళ్ళాలని చూడడం లేదు. అంటే 22 మంది కాంగ్రెస్ పార్టీలోకి వస్తామని చెప్పేసి రాయబారం పంపినట్టు తెలుస్తుంది. ఇక మిగిలిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బీజేపీలోకి వెళదామా, మనం కూడా కాంగ్రెస్కి వెళ్ళిపోదామా అని చెప్పేసి ఆలోచిస్తున్నారట. అందుకు కూడా కారణం లేకపోలేదు. ఎప్పుడైతే లోక్సభ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పార్టీకి కొన్ని సీట్లలో డిపాజిట్లు కూడా రాకుండా బీఆర్ఎస్ పార్టీ గల్లంతైందో అప్పుడే ఈ ఎమ్మెల్యేల్లో ఒక రకమైనటువంటి ఆందోళన మొదలైంది. అసలు బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు ఉందంటారా అనే ఆలోచన వారి మదిలో మెదిలింది. సో అందుగురించే వారి భవిష్యత్తు గురించి వెతుక్కోవడం మొదలెట్టారు. ముందు పార్టీ భవిష్యత్తు సంగతి తర్వాత కేసీఆర్ గారు చూసుకుంటారు పార్టీ భవిష్యత్తు గురించి, ముందు మన భవిష్యత్తు మనం వెతుక్కోవాలి అనే దృక్పథంతో వాళ్ళు ఏ పార్టీకి వెళదాం, అటు హస్తం గుర్తుకు వెళదామా లేదా ఇటు కమలం గుర్తుకు వైపు వెళదామా అని చెప్పేసి వాళ్ళల్లో వాళ్ళు సమాలోచనలు చేసుకుంటున్నారంట. కొందరు మాత్రం కమలం గుర్తు వైపు వెళితే బాగుంటుంది అని చెప్పేసి ఆలోచన చేస్తున్నారట. ఎందుకంటే కేంద్రం నుంచి మనకి సహకారం ఉంటుంది, మన బిజినెస్లు ఏమైనా ఉంటే ఆ బిజినెస్ మీదకి ఈ సంస్థలు, దర్యాప్తు సంస్థలు వంటివి ఏమీ రాకుండా ఉంటాయి, పదిలంగా ఉంటాం 4 కాలాల పాటు అని కొంతమంది ఆలోచిస్తుంటే, కొంతమంది మాత్రం ఈ ఎలక్షన్కి సరే నెక్స్ట్ ఎలక్షన్కి, నెక్స్ట్ లోక్సభ ఎలక్షన్స్కి ఖచ్చితంగా సెంట్రల్లో రాబోయేది కాంగ్రెస్ పార్టీనే, మన భవిష్యత్తు ఇప్పుడు కనుక మనం కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయిపోతే భవిష్యత్తు భద్రంగా ఉంటుంది, మనకి ఏ ఢోకా ఉండదు అని చెప్పేసి కొంతమంది ఇటువైపుగా ఆలోచిస్తున్నారట. ఏది ఏమైనా కేసీఆర్తో కారులో జర్నీ చేయడానికి ఎమ్మెల్యేలు మాత్రం సిద్ధంగా లేము అని చెప్తున్నారు. కానీ కొంతమంది మాత్రం, ఎవరో ఒక ముగ్గురు నలుగురు మాత్రం పార్టీ అంటే లాయల్గా ఉండేవాళ్ళు, కేసీఆర్ అంటే భక్తి ప్రపత్తులతో పొంగి పొర్లిపోయేవాళ్ళు మాత్రమే బీఆర్ఎస్లో కంటిన్యూ అవ్వాలని, మిగతా అందరూ ఏదో ఒక పార్టీ చూసుకోవాలి, ఏదో ఒక నావలో ఎక్కాలి, తప్పకుండా మన రాజకీయ భవిష్యత్తు వైపు ఆ తీరాల వైపు వెళ్ళాలి అని చెప్పేసి ప్రయాణం సాగించాలని చూస్తున్నారట. సో అందుగురించే ఇప్పుడు ఈ brslp విలీనం అనేది తెరపైకి వచ్చింది. సో రాజకీయ నాయకులు అంతా తెలుసుకోవాల్సింది ఒకటే, ప్రతిపక్షానికి ఖచ్చితంగా వాల్యూ ఇవ్వాలి. ఎవరైతే ప్రతిపక్షానికి వాల్యూ ఇవ్వరో వాళ్ళకి తప్పకుండా ఇలాంటి పరిస్థితులే భవిష్యత్తులో దాపురిస్తాయని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి.